హాయ్ ఎవ్రీవన్, ఈ మధ్యకాలంలో వెరికోస్ వెయిన్ అనే సమస్యని చాలా మందిలో చూస్తున్నాము. కాళ్ళు వాపులు వచ్చేయడం లేదా ఉబ్బిన రక్త నాళాలతో ఇబ్బంది పడడం అయితే మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం కదా. నాకు బాగా కావాల్సిన వాళ్ళకి వెరికోస్ వెయిన్ సమస్య వస్తే నేను ఇమీడియట్గా వాళ్ళని గుంటూరులో ఉన్న you know Vikas హాస్పిటల్స్కి తీసుకెళ్ళాలన్నమాట. అక్కడ వాస్క్యులర్ సర్జన్ అయిన డాక్టర్ సురేంద్ర గారు లిటరలీ సర్జరీ లేకుండా ఒక్క కుట్టు కూడా పడకుండా లేజర్ టెక్నిక్తో వాళ్ళు ట్రీట్మెంట్ చేశారనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ట్రీట్మెంట్ అయినా అదే రోజే డిశ్చార్జ్ చేశారు. సో డెఫినెట్లీ డెఫినెట్లీ మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ వెరికోస్ వెయిన్స్ అని you know సమస్య ఉంటే కనుక డెఫినెట్లీ గుంటూరులో ఉన్న వికాస్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. వాళ్ళ you know hospitality, వాళ్ళ ట్రీట్మెంట్స్ అయితే టాప్ నాచ్ ఉన్నాయి. So definitely highly highly recommended. So ఇంకెందుకు ఆలస్యం, ఇమీడియట్గా గుంటూరులో ఉన్న వికాస్ హాస్పిటల్స్కి కాంటాక్ట్ అయిపోయి మీకున్న వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా బై బై చెప్పేసేయండి. కింద వాళ్ళ నెంబర్ స్క్రోల్ అవుతుంది.